వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తం అవుతుంది ఈ మోందా తుఫాన్ నేపథ్యంలో. ప్రధానంగా తుఫాను ప్రభావం తర్వాత ఈ అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. దానికి ముందస్తుగానే ఒక ప్రణాళిక పరంగా చర్యలు తీసుకోవాలి. ఈ నేపథ్యంలోనే ఆరోగ్య మంత్రి సత్యకుమార్ వైద్య సేవలు అందించేలాగా ఎలా సిద్ధమవ్వాలి, లేదంటే ఇప్పుడు అలాంటి పరిస్థితి వస్తే గనక ఆ వ్యాధులు ప్రబలకుండా తుఫాను అనంతరం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే దానికి సంబంధించి ముందే అధికారుల్ని సిద్ధం చేసుకోమన్నారు. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అలర్ట్ అవుతున్నారు. ఆసుపత్రుల్లో సరిపడా యాంటీబయాటిక్స్, అలాగే యాంటీ స్నేక్ వెనం, అలాగే ర్యాబీస్ డోసులు ఇవన్నీ కూడా నిల్వ ఉంచాలని చెప్తున్నారు. ప్రధానంగా పిహెచ్సిలో 500 మందికి సరిపడా పాము కాటు మందు డోసులు కూడా అందుబాటులో ఉంచాలని చెప్పారు. ఆసుపత్రుల వైద్యులు, సిబ్బంది పూర్తిగా అందుబాటులో ఉండాలని కూడా సూచించారు. బాధిత ప్రాంతాల్లో వైద్య శిబిరాల నిర్వహణ, అంటువ్యాధులు ప్రబలకుండా, నీరు కలుషితం కాకుండా, పారిశుద్ధ్య సమస్యలు తలెత్తకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆయా శాఖలతో సమన్వయం చేసుకోవాలి అనేది 108 అలాగే 104, 102 అంబులెన్సులు సిద్ధంగా ఉంచుకోవాలి అంటూ కూడా మంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఏది ఏమైనా ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్ ఒక రకంగా ఎలాంటి అప్రమత్తంగా లేకపోతే ఎలాంటి బీభత్సం సృష్టిస్తోంది అనే భయం అయితే ప్రజల్లో కనిపిస్తుంది. అదే నేపథ్యంలో ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా ప్రభుత్వం అప్రమత్తం అవుతోంది.